H one B visa పైన అమెరికా విధించినటువంటి నిబంధనల వలన చాలా దేశాలు భయపడిపోయాయండి. అయితే ఇప్పుడు తాజాగా ఈ నిబంధనలు కొంచెం సడలించి కొన్ని కంపెనీలకు రిలీఫ్ ఇచ్చారు ట్రంప్, అమెరికా అధ్యక్షుడు. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా, ఫైజర్లకు ఊరటనిచ్చి ఒక సంచలన ప్రకటన చేశారు ఆయన. నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ కింద లక్ష డాలర్ల ఫీజు నిబంధనను తొలగించారు. వీటితో పాటుగా జాన్సన్ జాన్సన్, వాల్మార్ట్ కంపెనీలకు కూడా ఈ నిబంధన తొలగించడం జరిగింది. అయితే దీంతో భారత్ నుంచి ఈ కంపెనీల్లోనికి ఉద్యోగాలకు వెళ్ళేటటువంటి వారికి ఇది ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. మరి హెచ్ వన్ బి వీసా అన్నటువంటిది మొదటి ఇది అందరికీ వర్తిస్తుంది. ఆ తర్వాత అమెరికాలో ఉన్నటువంటి వారికి ఏమీ ఉండదు, రెన్యువల్ ఫీజు కూడా వారు కట్టాల్సిన అంటే అవసరం లేదు, కొత్తగా వచ్చినటువంటి మాత్రం వాళ్ళకి మాత్రమే అని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా మరికొన్ని వాటికి ఈ నిబంధనలను సడలించేశారు. వాటిలో ఫిజిషియన్లు, వైద్య ఆరోగ్య పరిశోధనలు, రక్షణకు సంబంధించినటువంటి స్టెమా కార్యక్రమాలు, ఇంధనము, విమానయానము, సైబర్ సెక్యూరిటీ, ఇట్లా ఈ లక్ష ఫీజులు డాలర్లు అన్నటువంటిది అక్కడ సమస్య కాదు అని చెప్తున్నటువంటిది, అక్కడ ఉండదు అని. అయితే వాస్తవానికి అమెరికా వాళ్ళకి ఎక్స్పర్ట్ కలిగినటువంటి వారు కావాలి, కానీ చదువుకోవాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి చదువు పూర్తి చేయలేక అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు చూడండి. అట్లాంటి వారు పనులు చేసుకోవడానికి అమెరికాలో కూడా చాలామంది ఉన్నారు అట్లాంటి పనులు చేసుకోవడానికి. మరి వీళ్ళు పనులు చేసుకుంటే అమెరికా వాళ్ళకు ఉండవు అనేటువంటి విధంగా వాళ్ళ ఆలోచన. మరి మెంటల్గా స్ట్రెస్ అయ్యేటటువంటి సబ్జెక్టుతో కూడినటువంటి పనులలో మాత్రమే మనల్ని అమెరికా ఆశిస్తుంది. అయితే అక్కడికి వెళ్ళి వారి యొక్క ఉపాధిని దెబ్బతీస్తూ ఉండటంతో అమెరికా జాగ్రత్త పడి ఇట్లాంటి వారందరినీ కూడా పంపించేయాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ లక్ష డాలర్ల నియమము విధిస్తుంది అన్నట్లు ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. నమస్తే.